హాయ్ వ్యూవర్స్, ఈరోజు మేము బీసెంట్ రోడ్ వెళ్ళామండి. కొన్ని శారీస్ ఫ్యాన్సీ ఐటమ్ మేము అక్కడ కొన్నాము. అవి ఏంటి అన్నది మేము ఇప్పుడు చూపిస్తాము, చూడండి. ఒక్కటి చూసి చూపించు.
ఇదిగోండి, ఇది పదిహేను వందలు. ఇది ఒక చీర.
పదిహేను వందల ఇటు ఇటు చూపిద్దాం. అది అలా చూస్తున్నాం. పదిహేను వందలు.
ఉమ్,
ఏది సౌత్ ఇండియా షాపింగ్ మాల్?
ఉమ్, అవును.
ఇది మా విజయవాడ బీసెంట్ రోడ్లో కొన్నామండి, సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో. బాగున్నాయి శారీస్, చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి.
ఇదిగోండి, ఇదొక చీర, గ్రీన్ అండి.
గ్రీన్ కలర్.
ఉమ్.
ఇది ఎంత చెప్పారు?
ఇది పన్నెండు వందలకి రెండు చీరలు.
ఇది దీంతోనా?
దీంట్లో ఇది ఉమ్, చూడండి.
ఇది కూడా వేసి చూపించు.
ఇది దీంట్లో ఇది ఒక గ్రీన్ కలరు, ఇంకో కలర్ వచ్చి బ్లూ, ఇంకో కలర్ వచ్చి బ్లూ అండి. ఇదిగోండి, ఇంకో కలర్ బ్లూ. పన్నెండు వందలకి రెండు చీరలు అండి.
అయితే ఈ రెండు కలిపి పన్నెండు వందలకి ఇచ్చారు. సరే, ఇదేంటి? ఇదేం సరే మామూలు ఫ్యాన్సీయా?
ఇదో ఇది ఫ్యాన్సీ చీర అండి.
ఇదెంత?
ఇది ఏడు వందలండి. ఈ చీర వచ్చి ఏడు వందలు. ఇది ఒక కలర్ బాగుందండి. బయట వీడియోలో కన్నా బయట చాలా బాగుందండి కలర్.
Pink, light pink, లైట్ పింక్ అండి. చింతపిక్క కలర్ అంటే ఫ్యాన్సీనే. చింతపిక్క కలర్ అంటే అలా లేదు, చాలా బాగుంది కలర్.
బ్రాహ్మణ్ కలర్ లాగా ఇది చాలా బాగుందండి.
ఇది ఎంత తీసుకున్నారు?
పదిహేను వందలు,
రెండు వేల ఐదు వందలు అంట. నువ్వు మర్చిపోయలేదు మర్చిపోయావు.
రెండు వేల ఐదు వందలు,
రెండు వేల ఐదు వందలు అండి ఇది ఫ్యాన్సీ చీర.
రెండు వేల ఐదు వందలు అండి.
ఇది వీటిని ఏమంటారు? వర్క్ శారీస్. వర్క్ ఉంది, అది రెండు వేల ఐదు వందలు తీసుకున్నారు. బాగుంది.
ఇది అంటే ఫోన్లో కలర్ వేరుగా ఉంటుంది, బయట బాగుందండి.
చూపిద్దాం ఇట్లా దగ్గరికి వెళ్ళి. వర్క్ కూడా ఉంది. ఇంకా ఇంకేం తెచ్చుకున్నారు రాత్రి?
ఇంకా ఈ రబ్బర్ బ్యాండ్లు, క్లిప్పులు అవి తీసుకున్నాం. చౌరి,
ఇయ్యా ఇదెంత?
ఈ చౌరి అండి.
ఇదిగోండి ఇది
ఇంకా జడ రబ్బర్ బ్యాండ్లు, క్లిప్పులు. ఇదిగోండి జడ రబ్బర్ బ్యాండ్లు.
క్లిప్పులు.
ఎంత ఒక్కోటి ఎంత?
కనబడుతుందా?
ఒక్కోటి ఎంత ఉంటుంది? ముప్పై రూపాయలా ఇరవై
ముప్పై రూపాయలు.
ముప్పై ముప్పై రూపాయలు తీసుకున్నారండి.
క్లిప్పులు కూడా అంతే, ఒక్కొక్కటి ముప్పై రూపాయలు.
క్లిప్పులు కూడా అంటే ఒకటి ఇరవై ఉండొచ్చు, ఒకటి ముప్పై ఉండొచ్చు. ముప్పై ఇరవై రూపాయలు తీసుకున్నారు.
ఇదిగోండి క్లిప్పులు.
ఇచ్చే క్లిప్పులు
ఇది చాలా బాగుందండి, నల్ల పూసలు గొలుసు. ఇది వంద రూపాయలు.
వంద వంద తీసుకున్నాను, బాగుంది.
ఇదిగోండి ఇట్లా
అట్లా పెట్టుకోవచ్చు.
అంటే వీడియోలో కనపడకపోవచ్చు.
ఇదిగోండి గాజులు
గాజులండి వంద రూపాయలు ఇవి.
సెట్ బాక్స్లో పెట్టించారు. సెట్ వంద రూపాయలు.
ఎనిమిది గాజులండి, ఎనిమిది గాజులు వంద రూపాయలు.
ఎగ్జిబిషన్ దగ్గర చూద్దాము.
కనబడుతుంది. ఇది పువ్వులే పెట్టుకుంటానని పక్క పిండి వేసుకున్నాను.
పక్క పిన్నులు ఇది ఎంత?
అది ఎంత దువ్వెనలు
సరే, దువ్వెనలు తీసుకున్నాం. దువ్వెనలు ఒక్కటి ముప్పై రూపాయలా ఇరవయా ముప్పయా?
ఒక్కొక్కటి ఇరవై రూపాయలు.
ఇరవై రూపాయలు అంటండి ఒక్కొక్కటి. అయిపోయిందా? నెక్స్ట్ స్లిప్పర్స్ కూడా తీసుకున్నారు. ఇదిగోండి స్లిప్పర్స్ తెచ్చాం. ఏరో వాక్ మూడు వందల యాభై రూపాయలు అండి. మాకు నచ్చినాయి, చాలా బాగున్నాయి. ఇది ఎంత?
ఇదిగోండి ఇవి ఒక మోడలు.
ఆరు వందల యాభైయా? ఇవి వచ్చి ఆరు వందల యాభై అండి. ఈ మా విజయవాడ అలంకార థియేటర్ దగ్గర పక్కన చెప్పుల షాపులు అన్నీ ఉంటాయి, ఒక ఐదు ఆరు ఉంటాయి. అందులో ఒక షాప్ అనమాట, జనతా చెప్పుల షాప్ అని ఒకటి ఉంది, అక్కడ తీసుకున్నాం
బ్యాగ్ మూడు వందలు చెప్పాడు డిసెంబర్లో, రెండు వందలకి ఇచ్చాడు.
బీసెంట్ రోడ్లో. బ్యాగ్ బాగుందండి,
చాలా బాగుంది.
నాకు బాగా నచ్చింది. చెప్పటం మూడు వందలు చెప్పి రెండు వందలకి ఇచ్చాడు బ్యాగ్. ఇంకా ఇంకేమన్నా?
మా పాపకు డ్రెస్ అండి.
ఎంత? Eight hundred,
Two thousand five hundred.
రెండు వేల ఐదు వందలు.
రెండు వేల ఐదు వందలా ఇది?
రెండు వేల ఐదు వందలు. దుప్పట ప్లాజో వచ్చిందండి, చాలా బాగుంది కలరు.
రెండు వేల ఐదు వందలు.
ఇది ఇంకో డ్రెస్ అండి.
ఇది ఎంత?
ఇది వెయ్యి రూపాయలండి, చాలా బాగుంది ఇది కూడా ఈ కలరు.
సూపర్గా ఉంది.
ట్రెండ్స్లో
ట్రెండ్ సెట్స్లోనా?
ట్రెండ్స్లో.
ట్రెండ్స్ ట్రెండ్స్లో అంటండి. థౌజండ్ రూపీస్ అండి, చాలా బాగుంది.
ఇంతేనండి.
నేను తీసుకుంది ఇదే ఇంతవరకే.
ఇంతవరకు రాత్రి తీసుకున్నాం.
ఇదండి మేము తీసుకున్నాయి. సరే, మేము కొనుక్కున్నాయి చూపిద్దామని ఉద్దేశంతో ఈరోజు ఈ వీడియో పెడుతున్నాము. మీరు కామెంట్ చేయండి ఎలా ఉన్నాయి మా వీడియోస్ అని. ప్లస్ మీరు చేయాల్సింది ఏంటంటే మాకు సజెషన్ చేయండి కామెంట్ రూపంలో. ప్లస్ మా వీడియోలు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదండి ఈ రోజుకి వీడియో. మళ్ళా మళ్ళీ మంచి మంచి వీడియోలతో మళ్ళీ మళ్ళీ కలుద్దామండి. చాలా thanks అండి.